పెదబాల శిక్షకు స్వాగతం. ఆశ్లేష నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమాన ప్రకారం ఈ ఆశ్లేష నక్షత్రం తొమ్మిదవ నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు. అలాగే ఈ నక్షత్రం రాక్షసగణ నక్షత్రం. అధిదేవత అగ్ని, రాసాధిపతి చంద్రుడు. ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి బాల్యంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ మంచి విద్యను అభ్యసిస్తారు. వీరికి పట్టుదల ఎక్కువ. అన్ని రకాల సౌఖ్యాలను కోరుకుంటారు. ఏదో విధంగా తాము అనుకున్న వాటిని సాధిస్తారు. వీరికి స్త్రీల వలన, పెద్దల వలన ఇబ్బందులు ఎదురవుతాయి. వీరికి రాజకీయాలంటే మక్కువ. న్యాయపరమైన చిక్కులను అధిగమిస్తారు. వీరి పట్టుదల వలన మంచి ఉన్నత స్థాయికి చేరతారు. వీరు సంతానపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. కష్టపడి మంచి జీవితాన్ని అలవర్చుకున్న తొందరపాటు నిర్ణయాల వలన కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. వీరు ఉద్యోగ వ్యాపార రంగాలలో బాగా రాణిస్తారు. వీరికి ఉన్నతాధికారుల వలన సమస్యలు ఎదురవుతాయి. వీరు రాజకీయవేత్తలుగా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి నమ్మక ద్రోహులు స్నేహితులుగా ఉండటం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే వీరు నమ్మకం లేని వ్యక్తితోనే సహజీవనం చేస్తారు. వీరికి వయసు పెరిగే కొద్దీ అదృష్టం కలిసి వచ్చి మంచి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే వీరికి పాల వ్యాపారం, పెట్రోల్ బంకులు, ఆయుర్వేద వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. వీరు అనవసరమైన గొడవలలో తలదూర్చరు. వృద్ధాప్యంలో వీరు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.